Back to news. మాజీ సీఎం YS Jagan Nampally సీబీఐ కోర్టులో విచారణ ముగిసింది. అక్రమాస్తుల కేసులో మాజీ సీఎం జగన్ నాంపల్లిలోని సీబీఐ కోర్టులో హాజరయ్యారు. జగన్ సీబీఐ విచారణకు హాజరవుతూ ఉండడంతో కోర్టులోకి కేవలం ఇద్దరు న్యాయవాదులను మాత్రమే అనుమతించారు. అటు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కోర్టు ప్రాంగణమంతా కూడా పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఆరేళ్ల తర్వాత జగన్ కోర్టుకు హాజరవడంతో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. బేగంపేట్ ఎయిర్పోర్టుకు చేరుకున్న జగన్ కు ఆయన అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అభిమానులకు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ జగన్ బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా నాంపల్లిలోని సీబీఐ కోర్టుకు వెళ్లారు. అక్కడ విచారణ కూడా ముగిసింది. జగన్ అక్రమాస్తుల కేసులో రెండు వేల పదమూడు సెప్టెంబర్ నుంచి బెయిల్పై ఉన్నారు. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని ఆయన సీబీఐ కోర్టు కోరారు. అయితే సీబీఐ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఆరేళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరవడం లేదని, ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్లపైన రోజువారీ విచారణ జరుగుతున్నందున ప్రత్యక్షంగా హాజరవ్వాలని సీబీఐ తెలిపింది. దీంతో ఈ నెల ఇరవై ఒకటిలోగా వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే ఒకరోజు ముందే ఆయన కోర్టుకు హాజరయ్యారు. సో నాంపల్లి సీబీఐ కోర్టులో జగన్ విచారణ ముగిసింది. అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఈ విచారణ జరిగింది. అయితే మెయిన్ గా అరగంట సేపు జగన్ నాంపల్లి ఏసీబీ కోర్టులోనే ఉన్నారు. న్యాయవాదులు ఇద్దరిని మాత్రమే లోపలికి అలో చేసినట్టుగా తెలుస్తోంది. జగన్ బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకోగానే అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి రావడము, కోర్టు ప్రాంగణం అంతా కూడా పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. రెండు గేట్లన్నీ కూడా ఏసీబీకి సంబంధించిన కోర్టు పరిసర ప్రాంతాలన్నీ పోలీసుల ఆధీనంలోనే ఉన్నాయి. సో నాంపల్లి ఏసీబీ కోర్టులో జగన్ విచారణకు హాజరయ్యారు. ఏదైతే ఐదు సంవత్సరాల పైగా కూడా ఈ కేసుకు సంబంధించి ఆయన డైరెక్ట్గా కోర్టుకి రాకుండా ఉన్నారు కాబట్టి ఒకసారి ఆయన ఖచ్చితంగా కూడా కోర్టు ముందు హాజరు కావాలి అని చెప్పి ఏసీబీ చెప్పడం జరిగింది. ఇక రీసెంట్గా జరిగినటువంటి యూరప్ ట్రిప్కి సంబంధించి కూడా ఏసీబీ ఒక మెమోని ఇచ్చింది. ఆ మెమోకి సంబంధించి కూడా ఆయన ఈరోజు విచారణను ఎదుర్కోవాల్సి ఉంది కాబట్టి ఆయన ఏసీబీ కోర్టుకి కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. అరగంట సేపు కూడా దీనికి సంబంధించి ఆయన కోర్టులోనే ఉన్నారు. ఏసీబీ అధికారులు ఇచ్చినటువంటి దానికి సంబంధించి కూడా ఆయన జడ్జి ముందు హాజరుపరచడం ద్వారా వారు ఈ కేసుకి సంబంధించిన విచారణ అయితే ముగిసినట్టుగా మనకి చెప్తూ ఉన్నాం. ప్రజెంట్ అయితే నాంపల్లి సిబిఐ కోర్టులో మాజీ సీఎం YS Jagan యొక్క విచారణ ముగిసింది. మనం చూస్తూ ఉన్నాము. మార్నింగ్ అంటే వన్ డే బిఫోరే ఆయన కోర్టుకి వచ్చినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు.
నాంపల్లి సీబీఐ కోర్టులో జగన్ విచారణ ముగిసింది. ఆ తర్వాత ఆయన తిరిగి లోటస్ పాండ్కి చేరుకోబోతున్నారు. ఆ తర్వాత అక్కడ నుంచి ఆయన బెంగళూరు కూడా వెళ్లే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్,
న్యాయవాదులు ఆ పిటిషన్ వేసే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి ప్రస్తుతం జగన్ కోర్టు నుండి బయటకు వచ్చాడు. ఆయన వెహికల్ కూడా ఎక్కుతున్నాడు.
నా తెలియదు, నేను లైవ్ ఫ్రేమ్లో ఉన్నా, ఎక్కడుండో చూడు ఒకసారి రమ్మని ఫోన్ చేయి ఆయనకే.
ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు అందరూ కూడా కోర్టులో కొంతమంది ఉండడంతో వారందరికీ
లైవ్ ఫ్రేమ్లోకి రమ్మన్నా.
యూరోప్ పర్యటన ముగించుకున్న తర్వాత ఖచ్చితంగా హాజరు కావాలంటూ ఆదేశించిన నేపథ్యంలో ఆయన హాజరై తిరిగి వెళ్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఇది వ్యక్తిగత హాజరుగానే మనం చూడాల్సి ఉంటుంది. సుమారుగా పదిహేను నిమిషాల పాటు ఆయన కోర్టులో ఉన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆరేళ్ల తర్వాత తొలిసారి అటు సిబిఐ న్యాయమూర్తి ముందు ఆ జగన్ హాజరైనట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే డిశ్చార్జ్ పిటిషన్ సంబంధించి కూడా కొనసాగుతున్న వేళ పదకొండు ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఇక దీంతో పాటు ఈడీ కూడా తొమ్మిది కేసులు, మొత్తంగా ఇరవై కేసులకు సంబంధించి కూడా ఇప్పటికే కొంత డిశ్చార్జ్ ఫీజు సంబంధించి కూడా కొనసాగుతుంది. ఇంకా ట్రయల్ లైన్ అనేది ఇంకా రాలేదు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఆయన యూరోప్ పర్యటన ముగించుకున్న తర్వాత వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ అటు సిబిఐ కోర్టు చెప్పిన నేపథ్యంలో మాత్రమే ఆయన వ్యక్తిగతంగా హాజరైనట్టుగా మనమైతే చెప్పుకోవచ్చు. సుమారుగా పదిహేను నిమిషాల పాటు ఆయన సిబిఐ కోర్టులో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఆయన సిబిఐ కోర్టులో హాజరై తిరిగి లోటస్ పాండ్కి పయనం అవుతున్నారు. అక్కడి నుంచి ఆ తర్వాత ఆయన బెంగళూరు వెళ్ళబోతున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి కూడా సుమారుగా ఆయన
పోలీసులు చేస్తున్నారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పోతున్నారు. మళ్ళీ వాయిదాకు ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సింది. ఆలోపు న్యాయవాదులకు సంబంధించి పిటిషన్ వేస్తే సిబిఐ కోర్టు ఏదైనా.
సో నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర ప్రస్తుతం ఉన్నటువంటి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. సిబిఐ కోర్టులో హాజరైన అనంతరం విచారణ ఎదుర్కొన్నారు సీఎం మాజీ సీఎం జగన్. ఆ విచారణ ముగిసినట్టుగా మనకు తెలుస్తోంది. అక్కడ నుంచి ఆయన అభివాదం చేసుకుంటూ కూడా ఆ తిరిగి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నాము. నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ ముగిసిన అనంతరం జగన్ అక్కడి నుంచి లోటస్ పాండ్ కి మరి కాసేపట్లోనే చేరుకోబోతూ ఉన్నారు. అక్రమాస్తుల కేసుకు సంబంధించి జగన్ ఈ రోజు కోర్టుకు ఒకరోజు గడువు ముందుగానే వచ్చారు. ఈరోజు జడ్జి ఎదుట మాజీ సీఎం జగన్ హాజరయ్యారు. సిబిఐ కోర్టులో జగన్ విచారణ ముగిసింది. విచారణ ముగిసిన అనంతరం ఆయన కోర్టు నుంచి బయటకు వస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. తన కోసం వచ్చినటువంటి అభిమానులు, కార్యకర్తలకు ఆయన అభివాదం చేస్తూ కోర్టు ప్రాంగణం నుంచి కూడా బయటకు వెళుతూ ఉన్నారు. సో మార్నింగ్ నుంచి మనం చూస్తున్నాము జగన్ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆయనకు సంఘీభావం తెలిపేందుకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా బేగంపేట్ ఎయిర్పోర్ట్ లో దిగిన దగ్గర నుంచి కూడా నాంపల్లి కోర్టుకి చేరుకునేటువంటి ప్రాంతంలో పోలీసులు అందరూ కూడా మోహరించారు. అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో విచారణ ముగిసిన అనంతరం ఆయన నాంపల్లి ఏసీబీ కోర్టు నుంచి బయటికి వచ్చి వారందరికీ కూడా అభివాదం చేస్తూ బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. మెయిన్ గా జగన్ అక్రమాస్తుల కేసులో రెండు వేల పదమూడు సెప్టెంబర్ నుంచి కూడా ఆయన బెయిల్ పైన బయటనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని చెప్పి ఆయన సిబిఐని కోరడం జరిగింది. అయితే సిబిఐ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఆరేళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు అవ్వట్లేదు. ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్లపైన రోజువారీ విచారణ జరుగుతున్నందున ప్రత్యక్షంగా హాజరవ్వాలని చెప్పి సిబిఐ కోర్టుకు విన్నవించింది. దీంతో ఈ నెల ఇరవై ఒకటిలోగా వ్యక్తిగతంగా కోర్టుకు వచ్చి హాజరవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ అయ్యాయి జగన్కి. ఈ నేపథ్యంలోనే ఆయన ఒకరోజు ముందే ఆయన కోర్టుకు హాజరయ్యారు. కోర్టులో మొత్తం ఆయన ఒక హాఫ్ అన్ అవర్ పాటు స్పెండ్ చేశారు, విచారణను ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ఆయన కోర్టు ప్రాంగణం నుంచి బయటికి వెళుతూ అక్కడ బయట ఉన్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు కదులుతున్నారు. ఆయన కాన్వాయ్ ఇప్పుడు మరి కాసేపట్లోనే ఆయన హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్ తన నివాసానికి చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి ఆయన తిరిగి బెంగళూరు వెళ్ళబోతూ ఉన్నారు. మొత్తంగా మనం చూస్తున్నాము, నాంపల్లి సిబిఐ కోర్టులో మాజీ సీఎం జగన్ విచారణకు హాజరయ్యారు. ఇది కేవలం వ్యక్తిగత హాజరుగానే మనం పరిగణించాలి. అదేవిధంగా విచారణను ఎదుర్కొన్నటువంటి తరువాత ఆయన తిరిగి నాంపల్లి ఏసీబీ కోర్టు నుంచి బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాం.
నినాదాలు చేస్తున్నారు. వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి జూబ్లీ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఆయన నాంపల్లి సిబిఐ కోర్టుకు అక్రమాస్తుల కేసులో హాజరు కావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి జూబ్లీ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఆయన నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరు కావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి జూబ్లీ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఆయన నాంపల్లి సిబిఐ కోర్టుకు అక్రమాస్తుల కేసులో హాజరు కావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి జూబ్లీ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఆయన నాంపల్లి సిబిఐ కోర్టుకు అక్రమాస్తుల కేసులో హాజరు కావడం జరిగింది.
ప్రస్తుతం మనం చూడొచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం.
సో నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ ముగిసింది. YS Jagan అక్కడి నుంచి లోటస్ పాండ్కి బయలుదేరుతూ ఉన్నారు. అక్కడి నుంచి ఆయన బెంగళూరు కూడా వెళ్ళే అవకాశం ఉంది. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ఆయన డైరెక్ట్గా కోర్టుకు వచ్చి వ్యక్తిగతంగా హాజరు అయ్యారు. గడువు కన్నా ఒకరోజు ముందే జగన్ కోర్టుకి హాజరయ్యారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, మనం చూస్తూ ఉన్నాము ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే సిబిఐ పదకొండు, ఈడీ తొమ్మిది ఇన్ని కేసెస్ ఉన్నాయి. ఈరోజు జగన్ వ్యక్తిగతంగా హాజరయ్యి విచారణను ఎదుర్కొన్నారు. సో అంటే దీనికి తర్వాత ఎలాంటి పరిణామాలు ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి?
కావడం జరిగింది. ఆ ప్రస్తుతం మనం చూడొచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇక్కడ నుంచి జూబ్లీ హిల్స్ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఆయన నాంపల్లి సిబిఐ కోర్టుకు అక్రమాస్తుల కేసులో హాజరు కావడం జరిగింది. ఆ ప్రస్తుతం మనం చూడొచ్చు, జై జగన్ అంటూ ఇక్కడ నినాదాలు.
సో జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన బెయిల్లో ఉండటం, ఆ తర్వాత ఆయన రీసెంట్గా యూరోప్ ట్రిప్ వెళ్ళటం, ఈ నేపథ్యంలోనే సిబిఐ వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి కోర్టుని కోరడం, కోర్టు ఇచ్చినటువంటి గడువులోగానే YS Jagan ఈరోజు కోర్టు ముందు విచారణను ఎదుర్కొని ఆయన తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ దుర్గా మనకు అందిస్తారు. సో దుర్గా,
కొద్దిసేపటి క్రితమే నాంపల్లి సిబిఐ కోర్టుకి YS Jagan హాజరయ్యారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు నాంపల్లి కోర్టులో YS Jagan ఉన్నారు. అయితే కోర్టులో వ్యక్తిగత హాజరు కోసమే ఈ రోజు ఆయన నాంపల్లి వెళ్ళడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది. అయితే ఇటీవలే లండన్ పర్యటనకు వెళ్ళినటువంటి YS Jagan అక్కడ ఇచ్చే కాంటాక్ట్ విషయంలో కాస్త తేడా వచ్చిందంటూ కూడా సిబిఐ పిటిషన్ వేసింది. ఇందులో భాగంగానే వ్యక్తిగత హాజరుకు అవ్వాలంటూ కూడా సిబిఐ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇరవై ఒకటవ తేదీలోపు హాజరవ్వాలంటూ కూడా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే YS Jagan ఈరోజు సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. అయితే వ్యక్తిగత హాజరుగాను మాత్రమే పరిగణించాలంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. దాంతోపాటు జగన్ తరపు న్యాయవాదులు కూడా చెప్తున్నారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు YS Jagan సిబిఐ కోర్టులో ఉన్నారు. సిబిఐ కోర్టు లోపలికి వెళ్ళిన తర్వాత ముప్పై నిమిషాలకి మళ్ళీ YS Jagan బయటకు వచ్చారు. ప్రస్తుతం అయితే తాడే ఏదైతే లోటస్ పాండ్లో ఉన్నటువంటి నివాసానికి YS Jagan వెళ్తున్నారు. ఈరోజు ఉదయమే తాడేపల్లి నివాసం నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎయిర్పోర్ట్కి చేరుకుని YS Jagan కి స్వాగతం పలికినటువంటి పరిస్థితి. ఒకనొక సందర్భంలో ఉద్రిక్త పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున కార్యకర్తలు అలాగే పార్టీ నేతలు కూడా ఎయిర్పోర్ట్లోకి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేశారు. పోలీసులకి కార్యకర్తలకి మధ్య వాగ్వాదం కూడా జరిగినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి నేరుగా YS Jagan నాంపల్లి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టులో హాజరయ్యారు. హాజరైన తర్వాత దాని కోర్టు ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా పూర్తి చేసుకుని దాదాపు ముప్పై నిమిషాల పాటు నాంపల్లి కోర్టులో YS Jagan ఉన్నారు. అక్కడి నుంచి నేరుగా బయటికి రావడం జరిగింది.
Okay.
ఆ లోటస్ పాండ్ నివాసానికి ప్రస్తుతం అయితే కోర్టు నుంచి బయలుదేరారు. అయితే నా లోటస్ పాండ్ నివాసం నుంచి రోజు మధ్యాహ్నం తర్వాత ఆయన నేరుగా బెంగళూరు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు ఆల్రెడీ YS Jagan చూడడానికి వచ్చారు కాబట్టి నేతలంతా కూడా జగన్తో పాటు లోటస్ పాండ్ లోటస్ పాండ్ నివాసానికి వెళ్ళబోతున్నారు. అయితే ముప్పై నిమిషాల పాటు మాత్రమే నాంపల్లి కోర్టులో ఈ కేసుకు సంబంధించి YS Jagan ఉన్నారు. వ్యక్తిగత హాజరులో భాగంగానే ఈ రోజు నాంపల్లి కోర్టులో YS Jagan హాజరయ్యారు. ఆ ప్రక్రియ అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు లోటస్ పాండ్కి అయితే YS Jagan బయలుదేరారు.